జై శ్రీరామ్. మన గుడి, మన సాంప్రదాయం, మన భజన గురించి ఈ కార్యక్రమం ఎంతో జయప్రదంగా ఈరోజు జరిగింది. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు మా ఛానల్ ద్వారా చూసి మీరు మీ యొక్క దేవాలయాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరుపుకునేదానికి సహాయ తోడ్పడాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ఈ సాంప్రదాయం, హిందూ సాంప్రదాయంలో ఎన్నో మహోత్తరమైన విశిష్టత ఉంది. ఈ భజన వల్ల, భజన సంకీర్తన వలన రామదాసు, అన్నమయ్య, ఇట్లా తదితరులు చాలామంది గానము ఆలాపించి వారు జన్మ తరించి వైకుంఠ ప్రాప్తి కలిగిందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి అటువంటి ముక్తి మార్గంలో ప్రయాణించాలని నేను చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందుగా ఎక్కువ జరుగుతూ ఉంటే మన భారతదేశం కూడా సస్యశ్యామలంగా ఎటువంటి కష్టాలనేటువంటి లేకుండా మంచి మార్గంలో ప్రయాణం చేసడానికి ఒక రామనామ సంకీర్తన చాలా అవసరం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చూసి మీరు కూడా మీ మీ దేవాలయాలలో మీ మీ భజన సంఘాలను అన్నింటినీ బలపరుచుకొని ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ పోతూ ఉంటే మన ఇళ్ళలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇటువంటి విషయాలు తెలుపుకుంటూ పోతుంటే జ్ఞాన మార్గం వచ్చిన తర్వాత ముక్తి మార్గం తప్పక వస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మీ దేవాలయాలలో కూడా, మీ మీ గ్రామాలలో, మీ మీ ప్రదేశాలలో కూడా జరిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.